ఆనపకాయ తొక్కుతో పచ్చడి మనం మామూలుగా జనరల్గా అయితే తీసి పారేస్తాము ఆనపకాయ తొక్కు కదా అని చెప్పి, కానీ లేతగా ఉన్న ఆనపకాయ అయితే మనం ఇలా పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందులోనూ దా మామిడికాయ కాంబినేషన్తో ఇంకా చాలా బాగుంటుంది. అందుకని ఒక చిన్న ఆనపకాయది లేతగా ఉన్న తొక్కుని ఇలా తీసి చిన్నగా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్నాక ఓ చిన్న మామిడికాయని కూడా ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం, చిన్నగా కట్ చేసిన ఆనపకాయ తొక్కుని ముందర కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక చెంచా నూనె వేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. ఆనపకాయ తొక్కు మగ్గింది, పచ్చివాసన పోయేదాకాను ఇది ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి.
మామిడికాయ.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పుల్లగా ఉండే మామిడికాయ చిన్నగా కట్ చేసుకున్నవి మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. పుల్లగా ఉంటే బాగుంటుంది, ఇంకా మనం చింతపండు అది వాడుకోక్కర్లేదు. మగ్గించుకున్న ఆనపకాయ తొక్కు చల్లారింది, ఇది కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. దీంట్లో మనం వాటర్ కూడా కలపక్కర్లేదు, ఎందుకంటే మామిడికాయ ముక్కలు కదా, వాటర్ కూడా కలపక్కర్లేదు. ఇందులో వేయించుకున్నవి నాలుగు ఎండుమిరపకాయలు, కారం చూసుకుని వేసుకోవాలి, కారం తినేదాన్ని బట్టి. కొద్దిగా మెంతులు, ఆవాలు, మినపప్పు, కొద్దిగా ఇంగువ, జనరల్గా వేసుకునే పోపు అండి. ఈ పోపును కూడా వేయించాను. ఇవి వేయించి ఇందులో వేసుకుని మిక్స్ చేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇంకా మెత్తగా అయ్యేలాగా చేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వుల కారం రెడీగా పెట్టుకుని ఉంచుకున్నది, అది కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుందని వేస్తున్నాను. ఇది మన ఇష్టం, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చట్నీ రెడీ అయింది. పైన కొద్దిగా ఈ మిగిల్చిన పోపు, ఈ పోపు కూడా వేసుకుంటే ఎంతో రుచిగా మనం పారేసే ఈ తొక్కును కూడా ఇలా అద్భుతంగా పచ్చడి చేసి చేస్తే అన్నం అంతా పచ్చడితోనే తింటారు. ఇంట్లో ఎవరికి చెప్పకుండానే మీరు పచ్చడి చేశారంటే అసలు ఆనపకాయ పచ్చడి అంటే కూడా తెలియదు, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనం వేడివేడి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుని తింటే అమోఘం అండి. తింటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది.